పంటల్ని పరిశీలించినట్టుగా మాకు chandrababu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ మాకెక్కడా కనిపించలేదు. సరే, మీరు పర్యటించకపోయినా కూడా మేము పర్యటించాం కాబట్టి మేము చెప్తున్నాము, మీరు కనీసం రివ్యూ అయినా పెట్టి ఎంతమంది నష్టపోయారో అంచనా వేసి కనీసం 15,000 అయినా ఇవ్వండి అని మేము కోరటం జరిగింది. మీరేమో 3,000 ఇస్తామని చెప్పారు. ఆ 3,000 ఎక్కడికి సరిపోతుంది, ఎవరికి సరిపోతుంది? ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఏది అడిగినా ఈ మధ్య chandrababu గారు మాటకు ముందే డబ్బులు లేవు, గత ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళింది అంటున్నారు. అప్పులు చేసి వెళ్ళిన మాట వాస్తవం కావచ్చు, కానీ అప్పులు ఉన్నాయి అన్న సంగతి chandrababu గారికి తెలిసిన విషయమే. తెలిసే కూటమితో జత కట్టారు. కూటమితో జత కట్టారు కాబట్టి ఈరోజు ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. బీజేపీ అక్కడ అధికారంలో ఉంది, మీరు కూటమి పెట్టుకున్నారు. 25 ఎంపీలు వాళ్ళకే ఉడిగలు చేస్తున్నారు. కాబట్టి అక్కడి నుంచి డబ్బులు తెచ్చే బాధ్యత కూడా chandrababu గారిదే. ఇలా ప్రతిదానికి డబ్బులు లేవు డబ్బులు లేవు అనకుండా chandrababu గారు ఏం చేస్తారో, ఎలా చేస్తారో ఏదో ఒకటి చెయ్యాలి. అన్ని పథకాలకు డబ్బులు తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరేమైనా మాట్లాడతారా?
మేడం,
మాట్లాడితే మాట్లాడండి.
జగన్ ఇటీవల ఎక్కువగా బెంగళూరు తిరుగుతున్నారు. డీకే శివకుమార్ని కలిశారు. రెండోది కాంగ్రెస్ లో వైసీపీ కలిపేస్తారు.
వాస్తవం లేదా?
వీటన్నిటిని ఎలా
ఇంతకుముందే చెప్పినట్టున్నాం కదా, పిల్లకాలువలన్నీ సముద్రంలో చేరాల్సిందే అని. కలుపుతారా? కలపండి,
ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్నారు. అదే పని మీద
కలపండి. Most welcome.
Will you accept Congress for Andhra Pradesh?
I'm sorry,
Will you accept Jagan Mohan Reddy for Congress in Andhra Pradesh?
Congress party is an ocean. There are so many people in this ocean. Why not?
Sunitha గారు మొన్న హోంమంత్రి కలిసి వివేకానంద రెడ్డి హత్య కేసుని త్వరగా ఇన్వెస్టిగేషన్ చేయాలని కోరారు. మీరు కూడా ఎన్నికల ముందు చాలా ఆందోళన ఫైట్ చేశారు కదా, మీరేమన్నా ముఖ్యమంత్రి chandrababu కలిసి కేసు గురించి మాట్లాడతారా ఇన్వెస్టిగేషన్ గురించి?
అవసరం ఉందని నేను అనుకోవటం లేదు, ఎందుకంటే సునీత ఆల్రెడీ కలిసింది ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, అప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉంది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎన్డీఏ అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రభుత్వం మారింది కాబట్టి న్యాయం జరుగుతుందేమో అన్నది సునీత ఆశ. తప్పులేదు కదా కలిస్తే.
జగన్ మళ్ళీ రావాలి అని అనుకుని దాన్ని ఎలా చూస్తున్నారు?
చీకటి తర్వాత వెలుగు వస్తుంది, వెలుగు తర్వాత నిన్నే కామెంట్ చేశారు.
ఎందుకు రావాలి? మళ్ళీ 10 లక్షల కోట్లు అప్పు చేయడానికి రావాలా? ఎందుకు రావాలి? 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం కాకుండా, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం కాకుండా, మీరేమో ఋషి కొండలు కొండలు కొరిగేసి ప్యాలెసులు కట్టుకోవడానికి రావాలా? కనీసం రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే, కనీసం ఉన్న ప్రాజెక్టులలో మీరు మరమ్మతులు, మెయింటెనెన్స్లు కూడా చేయకపోతే గేట్లు కూడా తేలుతున్నాయండి. మళ్ళీ ఆ దుస్థితి చూడ్డానికి రావాలా? ఎందుకు రావాలి? రాజశేఖర్ రెడ్డి గారు ఎంతగానో వ్యతిరేకించిన బీజేపీ పార్టీతో మీరు అక్రమ సంబంధం పెట్టుకొని ఆఖరికి మన అన్ని విభజన హామీలతో సహా, పోలవరంతో సహా, కడప స్టీల్ ఫ్యాక్టరీతో సహా మన విభజన హామీలు మొత్తం, ప్రత్యేక హోదా అన్నీ తాకట్టు పెట్టడానికి మళ్ళీ మీరు రావాలా? దేనికి రావాలి? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి మళ్ళీ రావాలా? 3,000 కోట్లతో రైతులకి ధర స్థిరీకరణ నిధి అన్నారు ప్రతి సంవత్సరం. 4,000 కోట్లతో పంట నష్టపరిహారానికి పక్కన పెడతాను ప్రతి సంవత్సరం అన్నారు. ఇలా ఎన్ని మాటలు చెప్పి మళ్ళీ మోసం చేయడానికి రావాలి? రాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక అధికారంలోకి రాడు, వైసీపీకి అధికారంలోకి రాదు. ఎందుకంటే ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చి చూశారు. దేవుడు బంగారు పల్లెంలో అన్నీ పెట్టి ఇస్తే అవకాశాన్ని ఎలా దుర్వినియోగం చేశారో ప్రజలు చూశారు. ఈరోజు వైసీపీ పార్టీ క్రెడిబిలిటీ కోల్పోయిన పార్టీ కాబట్టి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారని మేము అనుకోవటం లేదు.
మేడం, ఫైనల్గా ఒకటి, బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా పోటీ చేస్తుంటే టీడీపీ కూడా ఏ రకమైన పోటీ ఇవ్వట్లేదు.
అవును, ఎందుకని అడగండి chandrababu గారిని.
మీ కామెంట్ ఏంటి?
ఇంత గొప్ప విజయం తర్వాత chandrababu గారు ఏమన్నా, I don't know. ఇంకో పక్కేమో వీళ్ళు ఏకగ్రీవంగా గెలిచారు, పండగలు చేసుకుంటున్నారా?
సాధారణ పరిపాలనకు సంబంధించిన దాని మీద తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ చేసినట్టు మనకి అర్థం అవట్లా. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్రీ మనకి లైవ్లీగా కనపడేది ఏంటంటే, తుంగభద్ర డ్యాంకి 17వ గేటు కొట్టుకుపోయింది. దీనికి కారణం తెలుగుదేశం పార్టీని మనం ఎక్యూజ్ చేసి మాట్లాడలేం. కానీ సాధారణ పరిపాలన మీద దృష్టి పెట్టలేదనే దానికి ఖచ్చితంగా తెలుగుదేశాన్నే మనం తప్పు పట్టాలి. ఎందుకంటే కరెక్ట్గా 3 సంవత్సరాల క్రితం అన్నమయ్య డ్యాము కొట్టుకుపోవటానికి కారణం మీ అందరికీ మీడియా మిత్రులకు కానీ పరిపాలనలో అవగాహన ఉండే ప్రతి ఒక్కరికి కనీస పరిజ్ఞానం ఉండే వాళ్ళకి తెలిసింది ఏంటంటే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో O&M అని ఉంటుంది, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్. మినిమం 50 కోట్లతోటి గ్రీసింగ్ చేస్తారు. అది గ్రీసింగ్ is the greasing, లేదంటే నట్టు బోల్ట్ ఫిట్టింగు, చిన్న చిన్న ఆ లస్కర్ లెవెల్లో ఏదన్నా అవసరాలు తీర్చేదానికి అది మ్యాండేటరీ ఎక్స్పెండిచరు. జగన్ టైంలో 5 సంవత్సరాలు 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. అదే అన్నమయ్య డ్యాముకు సంబంధించి 20 లక్షలు ఖర్చు పెట్టి గ్రీసింగ్ చేస్తే డ్యామ్ కొట్టుకుపోయేది కాదు. దాని ఫలితంగా డ్యామ్ కొట్టుకుపోయిన తర్వాత ఆ డ్యామ్ డౌన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి విక్టిమ్స్కి రీహాబిలిటేట్ చేయడానికి 400 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే 20 లక్షల రూపాయలు గ్రీసింగ్ చేయనందువల్ల 4 కోట్ల రూపాయలు, 400 కోట్ల రూపాయలు నష్టపోయాం. అదే సాంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉండే ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందా? అంటే మెయింటెనెన్స్ చేయరా మీరు అట్లీస్ట్? అంటే సాధారణ పరిపాలన మీద తెలుగుదేశం పార్టీ దృష్టి పెట్టదా? మీకు ఇంకా ఎంత టైం కావాలి? హనీమూన్ పీరియడ్. మీరు దయచేసి జగన్ మీద బ్లేమ్ గేమ్ ఇంకా ఆపి, జగన్ కరెక్ట్గా చేశాడనే మాట నాకు తెలిసి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత దారుణంగా ప్రజలు వరస్ట్గా చేశాడని చెప్పడానికి ఇంకొక ఎలక్షన్ ఏది జరగదాం బహుశా. జగన్ బాగా చేయలేదనేది సమాజం మొత్తం చెప్పింది. దానికి మళ్ళీ ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ రోజు చెప్పాల్సిన అవసరం లేదు. జగన్ చేయలేదు కాబట్టే తెలుగుదేశంకి అవకాశం ఇచ్చారు ప్రజలు. మీరు ఖచ్చితంగా జగన్ మీద బ్లేమ్ గేమ్ ఆపి మీరు చేయాల్సినటువంటి సాధారణ పరిపాలన chandrababu naidu కానీ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళతో కలిసి ఉన్నటువంటి బీజేపీ జనసేన చేయమని చెప్పి నా సిన్సియర్ రిక్వెస్ట్. మేడం, మా అక్క చెప్పినట్టు సూపర్ 6 ఏదైతే ఉందో వాళ్ళ మెయిన్ కోర్ ఎజెండాలో సూపర్ 6లో ఒక పాయింట్ కూడా ఇంతవరకు, ఒక అంశాన్ని కూడా ఇంతవరకు అమలు చేయలేదు. అంటే సాధారణ పరిపాలన మీద మీరు ఇంకా ఫోకస్ చేయలేదు. మీరు ఇచ్చినటువంటి 6 హామీలు ఏవైతే సూపర్ 6 పేరుతో ఉన్నారో, మహిళలకి 15,000 డబ్బులు ఇస్తాము, ప్రతి ఒక్క ఇంట్లో చదువుకునే పిల్లలకి అమ్మఒడి పేరుతోటి, అమ్మ దీవెన పేరుతోటి ప్రతి ఒక్క పిల్లోడికి ఇస్తాము, అలానే నిరుద్యోగులకి 20,000 మందికి ఉపాధి కల్పిస్తాము, ఇకపోతే 3,000 డబ్బులు ఇస్తాము, ఇలా 3 గ్యాస్ సిలిండర్స్ ఇస్తాము, ఈ రకరకాలు సూపర్ 6 పేరుతో చెప్పారు. ఒక్కటి అమలు చేయలేదు. అంటే మాటలు చెప్తూనే ఉన్నారు. దయచేసి ఇప్పుడు మిమ్మల్ని విమర్శించేదానికో లేకపోతే ఈ 3 నెలల్లో అన్నీ చేయమని కాదు, దయచేసి మీరు ఒక అమరావతి మీదే ఫోకస్ చేయకుండా 15,000 కోట్లు తెచ్చామని 3 నెలల నుంచి సంబరాలు చేశారు. అమరావతి చేయండి. అమరావతి కాంగ్రెస్ పార్టీ కూడా సపోర్ట్ చేసింది. It is centrally located, we are not against that. But అమరావతితో పాటు ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ సాధారణ పరిపాలన మీద దృష్టి పెట్టమని చెప్పి, ఎస్పెషల్లీ chandrababu naidu గారు, ఆయన చాలా పెద్ద అనుమంటున్నారు. అన్నమయ్య డ్యాము కొట్టుకుపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి అయితే తుంగభద్ర డ్యాము 17వ గేటు కొట్టుకుపోవటానికి తెలుగుదేశం పార్టీనే కారణం. గ్రీసింగ్ చేయలేదు. అది ఫండమెంటల్. ఫస్ట్ రోజు గృహప్రవేశం అయిన తర్వాత ఎలా అయితే మనం ఇంట్లో వంటింట్లో పొయ్యి వెలిగిస్తామో, సాధారణ పరిపాలన అంటే అదే, డే టు డే జరగాల్సినవి. అక్క చెప్పినట్టు ఇప్పుడు జగన్ గారు ఇవ్వాల్సినటువంటి 3,000 కోట్లలో వీళ్ళు వచ్చినటువంటి 3 నెలలకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ డబ్బులైన ఇవ్వాలి కదా. ఇది routine administration, day to day జరగాల్సింది. దీని మీద తెలుగుదేశం పార్టీ ఫోకస్ చేయట్లేదు. ఈ 3 నెలల్లో కూడా నిశ్శబ్ద రాజకీయము, బ్లేమ్ గేమ్ చేస్తున్నారు తప్పితే సాధారణ పరిపాలన మీద ఫోకస్ చేయట్లేదు. దయచేసి జనరల్ అడ్మినిస్ట్రేషన్ మీద మ్యాండేటరీగా జరగాల్సినటువంటి వ్యవహారాల మీద ఫోకస్ చేయమని చెప్పి నా సిన్సియర్ రిక్వెస్ట్.